Organization and yoga activist uh, Sri Ravi Kumar also to grace the dais.
Uh, good morning, everyone.
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అక్షరాలతో రాయబడిన ఈ రోజు ఈ రోజునే nineteen forty nine November twenty six మన రాజ్యాంగ నిర్మాణ సభ మన రాజ్యాంగాన్ని అధికారికంగా అంగీకరించింది. అంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో అంగీకరించాము. చూడండి, స్టేట్ గవర్నమెంట్ మీకు ప్రీవియస్ గవర్నమెంట్ కానీ ప్రజెంట్ గవర్నమెంట్ కానీ అన్ని తల్లి అకౌంట్లోనే వేస్తారు ఫస్ట్. అంటే కాన్స్టిట్యూషన్లో కూడా పదిహేను మంది లైక్ సరోజిని నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్, అమ్మి స్వామినాథన్ ఇలాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు అంబేద్కర్ గారి టీంలో. అయితే మన రాజ్యాంగం మనకి ఏమిస్తుందని ఆలోచిస్తే, అది మనకు ఆ నీ దేవుడు నీ ఇష్టము. ఎవరు ఎవరినైనా పూజించవచ్చు, ఎవరు ఎవరైనా ప్రేమించవచ్చు. ప్రేమని పూజించని ఏది పార్షియాలిటీ లేదు, ఏ మధ్యలో అడ్డుగోడలు అంటే ఏం లేవు. నెక్స్ట్ రాజ్యాంగ పరిహార హక్కు. ఎవరినైనా నీ హక్కులు దెబ్బతీస్తే సుప్రీంకోర్టుకు కానీ, హైకోర్టుకు కానీ, డిస్ట్రిక్ట్ కోర్టు కానీ, మెజిస్ట్రేట్ కోర్టు కానీ, సబ్ సబ్ ఏ కోర్టుకైనా వెళ్ళొచ్చు. జాతి, పేద, ధనిక ఏమీ లేదు. అంబేద్కర్ గారు ఎవరికో ఒకరికి చెందిన మనిషి కాదు. అతను రాసిన రాజ్యాంగాన్ని అందరూ ఈక్వల్, క్యాస్ట్ లేదు, క్రీడ్ లేదు, రిలీజన్ లేదు, ప్లేస్ లేదు, స్టేట్ లేదు. అదే మన country diversity. That is the strong foundation of this country. Second second బంగారు గోల్డ్ మెడల్ ఏంటంటే స్వేచ్ఛ హక్కు, మాట్లాడే స్వేచ్ఛ, రాసే స్వేచ్ఛ, సమావేశమయ్యే స్వేచ్ఛ, ఎక్కడికి వెళ్ళాలనే స్వేచ్ఛ, ఇది అందరికీ ఇచ్చారు. ఎక్కడికి ఎవడు అబ్జెక్ట్ చేయడానికి లేదు. ఆఫ్టర్ that RT act వచ్చింది.
Great gentleman. ఆయన అడిగితే ఇవ్వని ఆ, ఆ సహకారం లేదు ఇంతవరకు. అడిగిన వారికి తడవుగా ఎంతో కొంత లేదనకుండా ఈ రోజు వరకు అన్ని వర్గాల వాళ్ళకి తగిన ఆ, ధన సహాయము, మాట సహాయము, వస్తు సహాయము చేస్తూ ఉయ్యూరులోనే మంచి దానవంతులుగా ఈ కుటుంబము పేరు పొంది ఉన్నది. అటువంటి సాంబశివరావు గారు మనందరికీ ఆదర్శవంతులు. Thank you sir. Great privilege to him to be honored by uh, great man here. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం మేడం. సార్ పట్టుకోండి సార్. మేడం మేడం సరే, పిల్లల్ని కూడా చక్కగా సెటిల్ చేశారు. చాలా ఆ, చిన్న స్థాయి నుంచి చాలా మంచి సమాజంలో గౌరవం తోడే స్థాయికి వచ్చి పది మందికి సహాయం చేసేటువంటి ఒక మంచి దశలో ఉన్నారు వీరు. కలాం గారు కూడా అటువంటి వారే.
Give them very big claps, this couple, science and social couple, give them very big applause.
Let us welcome Ayaz on to the dais. మరి మానవతా సంస్థ వారు మంచి మంచి వ్యక్తుల్ని పిలిచి వారి చక్కటి సన్మానం చేస్తున్నారు. మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉంది. సమాజంలో ఇన్ని రకాల సేవలు ఉన్నాయని తెలుసుకుంటున్నారు వారు. ప్లీజ్ రండి సార్, కలాం గారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి చప్పట్లు కొట్టించుకోవాలి. ఏ ప్రోగ్రామ్ పరిపూర్ణ అర్థము జనవరి ఇరవై ఆరుని కాన్స్టిట్యూషన్ అమలుపత్రం ద్వారా వచ్చింది. మనందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క కృషి వలననే ఈ దేశంలో సమానత్వము, అట్టడుగు వర్గాల వారికి కూడాను అత్యున్నతమైనటువంటి ఆ అత్యుత్తమైనటువంటి అధికారాన్ని పొందేటువంటి అవకాశాన్ని, అందరికీ అవకాశం, అంతస్తు చూడకుండా అందరికీ అవకాశం అనేటువంటిది, సమానత్వం అనేటువంటిది ఆయన ఏ- ఏర్పాటు చేసినటువంటి ఆయన యొక్క అనుచరగణంతోనూ దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది మంది ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకోవడానికి కాన్స్టిట్యూషనల్ కాన్స్టిట్యూషన్ కమిటీ ఏర్పడితే దాంట్లో కొంతమంది పాకిస్తాన్కి వెళ్ళిపోగా మిగతా రెండు వందల ఎనభై తొమ్మిది మందితో భారతదేశ కాన్స్టిట్యూషన్ తయారు చేయబడింది. అందులో ముఖ్యంగా రాజ్యాంగ రచనా సంఘంలో ఏడుగురు ముఖ్యమైన సభ్యులు ఉన్నారు. వారందరికీ తలమానికము మేజర్ బాధ్యత తీసుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనందరికీ కూడా ఆదర్శనీయుడు. ఆయన యొక్క ఆలోచన ప్రతిభ, ఆయన ఆలోచనకి మిగతా వారందరికీ ఇచ్చినటువంటి సహకారం వలన ఈనాడు మరి అట్ట అట్టడుగు వర్గ కులాల వాళ్ళు ఈ దేశానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అవడం జరిగింది, భారతదేశ ప్రెసిడెంట్ అవడం జరిగింది, రాష్ట్ర గవర్నర్లు అవడం జరిగింది. ప్రతి వారికి కూడాను ప్రతిభకి పట్టం కట్టినటువంటి ఒక రాజ్యాంగం ఈ దేశానికి ఇచ్చినటువంటి ఆ ఖ్యాతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి వస్తుంది. ఆయన యొక్క అంబే ఆ కాన్స్టిట్యూషన్ వల్ల ఈనాడు మనందరం కూడాను మనలో అనేక రకాలైనటువంటి డైవర్సిటీస్ ఉన్నా ఆ డైవర్సిటీస్ అన్నింటినీ కూడా డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ ఒక అందమైన పూలమాలకి రకరకాల పూలతో ఆ పూలమాలను తయారు చేస్తే ఆ పూలమాలకే అందం.
మీ ప్రిన్సిపాల్ గారు హనుమంతరావు గారిని కూడా మా సంస్థ తరఫున సన్మానించుకుంటాం భావ్యం. అలాగే మరి so the lady dynamic madam Lavanya గారు. సో ఎందుకంటే ఆ మేడం చూస్తుంటే చిన్నప్పుడు నేను చదువుకున్న మీ ఓల్డ్ ప్రిన్సిపాల్ శ్యామలాదేవి గారు గుర్తొస్తున్నారు. ఆ, ఆ?
నవంబర్ ట్వంటీ సిక్స్ కాన్స్టిట్యూషన్ ఫార్మేషన్ డేగా ఎందుకు చేసుకుంటున్నాము? కాన్స్టిట్యూషన్ ఈ రోజునే రెడీ అయినప్పటికీ జనవరి ఇరవై ఆరు అంటే nineteen forty nine November twenty సిక్స్న ఈ రోజుకి రెడీ అయినా nineteen fifty January twenty sixth వరకు రెండు నెలలు ఎందుకు ఆగవలసి వచ్చిందో మరొకసారి మీ అందరికీ గుర్తు చేసే నాకు బాధ్యతగా తీసుకుని గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. నైన్టీన్ థర్టీ ఆ ప్రాంతాల్లో ఆనాడు పాకిస్తాన్ కూడా మనతోనే ఉన్న సందర్భంలో ఉమ్మడి భారతదేశంలో కరాచీ నగరంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నప్పుడు పూర్ణ స్వరాజ్ అనేటువంటి ఒక నినాదాన్ని ఇవ్వడం జరిగింది. పూర్ణ స్వరాజ్ అని అంటే కేవలం విదేశీయులైనటువంటి ఇంగ్లీష్ వాళ్ళు ఈ దేశం నుంచి పంపిస్తే మనకి స్వరాజ్యం వచ్చినట్టు కాదు, వారి భావజాలం కూడా పోయి మన రూల్స్ని మనమే డైవర్సిటీ ఈ దేశానికే వన్నె తెచ్చేలాగా ఒక గొప్ప కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చాడు. ఇక్కడున్న మల్టిపుల్ కలర్స్ మనలోని విభేదానికి కాదు, మనని ఇంకాస్త కలర్ఫుల్ గా తీసుకురావడానికి చేస్తున్నట్టుగా ఈ దేశంలో.
To the society. That is what all of you should learn. What we gave to the society. Society gave you everything. Whether whatever you are studying and pursuing is not only because of uh, the money paid by your parents alone, especially when you are pursuing uh, professional courses like engineering, medicine, law, or uh, I I Ms, uh, M B A, uh, M B A. Don't think that you are studying only because of uh, the fee paid by your parents. No, the taxpayers' money is also involved. In the entire world, the cheapest professional education providing country is India.
Other three organs of the government respect this constitution, this country will remain as the most glorified country. Now let us all stick to the constitution and follow and abide by the rules of the constitution. And today we'll take an oath that we will all follow the constitution. Ah, okay. Ah, all of you stretch your hand front. భారతదేశ ప్రజలమైన రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.